Welcome to Democracy Media. రాష్ట్రంలో దారుణమైన ఘటన వెలుగులోకి వచ్చింది. బైక్ పైన ప్రయాణిస్తున్న భార్యాభర్తలపై రౌడీ గ్యాంగులు దాడికి దిగాయి. ఉండవల్లి సెంటర్ వద్ద ఒక వ్యక్తి వెనక నుండి బైకును ఢీకొట్టాడు. దీంతో బైక్ పైన ఉన్న వారిద్దరూ ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే అతని భార్య ఐదు నెలల గర్భవతి కావడంతో భయాందోళనతో బైక్ దిగి మద్యం మత్తులో ఉన్న వ్యక్తితో వాదించారు. దాంతో ఆవేశానికి గురైన ఆ వ్యక్తి భర్త కళ్ళ ముందే భార్య వద్దకు వెళ్ళి అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో బాధిత మహిళ ఆ వ్యక్తిని చెప్పుతో కొట్టడంతో రౌడీ గ్యాంగ్ను పిలిచి భార్య భర్తలపైన దాడికి దిగారు. వారికి అడ్డుగా వెళ్లిన స్థానికులను చంపేస్తామని బెదిరించారు. ఈ దాడిలో భార్యాభర్తలిద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. అసలేం జరిగిందంటే, భార్యాభర్తలు తాడేపల్లి మండలం ఉండవల్లి మాలపల్లిలో నివాసం ఉంటున్న గూడపల్లి ఆనంద్ సునీతగా గుర్తించారు. వారిద్దరూ కొంతకాలంగా విజయవాడలో రైల్వే ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్నారు. కాగా ఆదివారం రాత్రి పదకొండు గంటల సమయంలో విధులు ముగించుకొని బైక్ పైన విజయవాడ నుండి తమ ఇంటికి వస్తుండగా మార్గం మధ్యలో రోడ్డు పైన మద్యం తాగుతూ ఒక వ్యక్తి బైక్ నడుపుతూ వెనుక నుండి ఢీకొట్టాడు. తన భార్య ఐదు నెలల గర్భిణి కావడంతో భయాందోళనకు గురై సదరు వ్యక్తిని వాదిస్తుండగా మద్యం మత్తులో ఉన్న వ్యక్తి మహిళ చేతులు పట్టుకొని లాగుతూ అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో మహిళ ఆగ్రహంతో అతనిని చెప్పుతో కొట్టడంతో అక్కడున్న పది మందికి పైగా రౌడీ గ్యాంగ్లు భార్యాభర్తలపైన ఇష్టం వచ్చినట్టుగా దాడి చేశారు. తన భార్య గర్భవతిని వదిలేయమని ప్రాధేయపడుతున్నా ఇష్టం వచ్చినట్టుగా బండరాలతో కొడుతూ ఇద్దరిపైన మూకముడిగా దాడి చేశారు. భర్త ఆనంద్ మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. గర్భిణీ స్త్రీ అని కనికరం కూడా లేకుండా మద్యం తాగిన వ్యక్తి బండరాలతో దాడి చేశారని బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. తమను కాపాడేందుకు వచ్చిన వాహనదారులు స్థానికులను చంపేస్తామని రౌడీ గ్యాంగ్లు బెదిరించాయని, ప్రాణభయంతో తమను కాపాడే ప్రయత్నం చేయలేకపోయారని బాధితులు తెలిపారు. తమపై దాడికి పాల్పడిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా రౌడీ గ్యాంగ్ దాడిలో తీవ్ర గాయాలపైన భార్యాభర్తలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.